అనకాపల్లి జిల్లా అనకాపల్లి భారత స్కౌట్స్ అండ్ గైడ్స్ రాష్ట్ర చీఫ్ కమిషనర్ మరియు రాష్ట్ర సెక్రటరీ గారి ఆదేశాల మేరకు, జిల్లా విద్యాశాఖ అధికారి అనుమతితో స్థానిక పెద్ద హై స్కూల్లో భారత స్కౌట్స్ అండ్ గైడ్స్ జిల్లా సెక్రటరీ శ్రీమతి కొణతాల రత్నకుమారి ఆధ్వర్యంలో అనకాపల్లి జిల్లా స్కూల్స్ ఉపాధ్యాయులకు Scout Masters Guides Captain training camp అత్యంత ఘనంగా, విజయవంతంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా టౌన్ సిఐ టీవీ విజయ్ కుమార్, ఎస్ఐ రావులమ్మ విచ్చేశారు. ఈ సందర్భంగా అనకాపల్లి జిల్లా సెక్రటరీ శ్రీమతి కొణతాల రత్నకుమారి, విశాఖపట్నం జిల్లా సెక్రటరీ శ్రీ దాసరి వేణుగోపాల్ మరియు స్కౌట్స్ అండ్ గైడ్స్ సభ్యులు మాట్లాడుతూ, అనకాపల్లి జిల్లా స్కూల్స్ కి Scouts Masters Guides Captains training గత వారం రోజులుగా విజయవంతంగా జరిగిందని తెలిపారు. జిల్లాలో రెండోసారి ఈ క్యాంపును విజయవంతంగా నిర్వహించామని, ఈ రెండు క్యాంపుల ద్వారా 80 మంది టీచర్స్ కి శిక్షణ ఇవ్వడం జరిగిందని తెలిపారు. అలాగే ఈ ట్రైనింగ్ చాలా విలువైందని, పిల్లలను ఉత్తములుగా, సర్వతోముఖ అభివృద్ధిగా తీర్చిదిద్దడానికి ఈ శిక్షణ అంతా ఉపయోగపడుతుందని అన్నారు. ఇక్కడ ట్రైనింగ్ తీసుకుని స్కూల్స్కి వెళ్ళిన తర్వాత 32 మంది పిల్లలు సెలెక్ట్ చేసుకుని వారికి శిక్షణ ఇస్తారని తెలిపారు. ఈ శిక్షణ ప్రథమ, ద్వితీయ, తృతీయ, రాజ్య పురస్కార్, ఫైనల్గా రాష్ట్రపతి అవార్డుతో ముగుస్తుందని తెలిపారు. అలాగే శిక్షణ తీసుకున్న విద్యార్థులకు భవిష్యత్తులో ఉన్నత విద్యల కొరకు రిజర్వేషన్ కూడా ఉంటుందని తెలిపారు. కావున ఈ శిక్షణ తీసుకున్న ఉపాధ్యాయులంతా కూడా పాఠశాలకు వెళ్లి యూనిట్ స్టార్ట్ చేసి పిల్లలతో యూనిట్ని విజయవంతం చేస్తారని ఆశిస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో స్కౌట్స్ అండ్ గైడ్స్ సిబ్బంది దారం ప్రసాద్, ఎస్వి రమణ, ఏ స్వామినాయుడు, షరీఫ్, జి సంధ్యారాణి, కామేశ్వరి మేడం, కరిమున్నీసా, సోని తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. భారత్ స్కౌట్స్ అండ్ గైడ్స్ నుంచి అనకాపల్లి డిస్ట్రిక్ట్ సెక్రటరీగా నాకు ఒక బాధ్యతని మన స్టేట్ హెడ్ క్వార్టర్స్ నుంచి వచ్చింది. అదేంటంటే ప్రతి స్కూల్లో కూడా స్కౌట్స్ అండ్ గైడ్స్ పెట్టాలనే ఉద్దేశంతో నాకు ఈ ఆర్డర్స్ వచ్చాయి. దాని నిమిత్తం ఇక్కడ నేను స్టేట్ నుంచి వచ్చిన ఆర్డర్స్ తోటి ఇక్కడ డిఈఓ ఆఫీస్ సపోర్ట్తో, డిఈఓ గారి సపోర్ట్తో ప్రతి స్కూల్లో హై స్కూల్స్ 6 టు 10th వరకు ఉన్న స్కూల్స్ పిల్లలు అందరూ కూడా స్కౌట్స్ అండ్ గైడ్స్ లో జాయిన్ అవుతూ వాళ్ళ మంచి క్రమశిక్షణతో కూడుకున్న భావితరానికి మంచి భవిష్యత్తుగా తీర్చిదిద్దాలనే ముఖ్య ఉద్దేశంతో మేమందరం కూడా ఇక్కడ భారత్ scouts and state head quarter నుంచి పంపిన రిక్రూట్ ఇక్కడికి ఈ ట్రైనింగ్ క్యాంప్కి పంపించిన ఎల్ఓసి ప్రసాద్ గారు, అలాగే మాకు ఎల్ఓసి గారు గైడ్ సెక్షన్కి వచ్చేసి కామేశ్వరి మేడం, అలాగే విశాఖ డిస్ట్రిక్ట్ ఆల్రెడీ ముందు నుంచి సీనియర్లు ఉన్నారు అక్కడ. ఈ అనకాపల్లి డిస్ట్రిక్ట్ ఫార్మ్ అయిన తర్వాత మనకి ఇక్కడ స్కౌట్స్ అండ్ గైడ్స్ సీనియారిటీ లేకపోవడంతో మనకి విశాఖ జిల్లా సపోర్ట్ కూడా బాగా చేస్తున్నారు. అక్కడ జిల్లా సెక్రటరీ వేణుగోపాల్ సారు, అలాగే మాకు స్టేట్ నుంచి అపాయింట్ చేసిన ASOC, assistant state organising commissioner అయిన మన షరీఫ్ భాయ్, వీళ్ళందరూ సపోర్ట్ తో ఇక్కడ భారత్ స్కౌట్స్ అండ్ గైడ్స్ క్యాంప్ ఇది రెండవ క్యాంప్ మేము పెట్టాము. రమారమి ఇప్పుడు దగ్గర దగ్గర 80 మంది టీచర్స్ కి మేము ట్రైనింగ్ ఇచ్చి ఉన్నాము. ముందు క్యాంపు, ఈ క్యాంపు, 3 నెలల క్రితం పెట్టిన క్యాంపు, ఈ క్యాంపులో మొత్తం మీద 80 మంది కూడా వారి వారి స్కూల్స్ లో ట్రూప్స్ అండ్ కంపెనీస్ స్టార్ట్ చేసి 32 మంది ప్రతి స్కూల్లో గైడ్ సెక్షన్, 32 మంది స్కౌట్ సెక్షన్ వాళ్ళు రన్ చేయాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇక్కడ ట్రైనింగ్ తీసుకోవడాన్ని, ఇక్కడ సర్టిఫికేట్ తీసుకోవడంతో సరిపోదు. వారు వెళ్ళి స్కూల్లో రన్ చేస్తేనే నిజంగా వారు స్కౌట్స్ అండ్ గైడ్స్ కింద ఇక్కడ ట్రైనింగ్ మేము ఇచ్చినందుకు గర్వంగా ఫీల్ అవుతాము.
నా పేరు D Prasad, ALT scout. AP state నుంచి ఇక్కడ అనకాపల్లి డిస్ట్రిక్ట్కి భారత్ స్కౌట్స్ అండ్ గైడ్స్ తరపున టీచర్స్కు, ముఖ్యంగా పిఎం శ్రీ స్కూల్స్ నుంచి వచ్చినటువంటి టీచర్లకు basic course, Bharat Scouts and Guides basic course ఇవ్వటం జరుగుతుంది. ఇది ఏడో రోజు ఫుల్ఫిల్గా వీళ్ళు బేసిక్ కోర్సు ఇవ్వటం జరిగింది. వీళ్ళు ఇప్పుడు స్కూల్స్కి వెళ్ళిన తర్వాత పిల్లల్ని రిక్రూట్ చేసుకుని వాళ్ళకు కూడా ఏదైతే పిల్లలకి ప్రిస్క్రైబ్ చేసినటువంటి సిలబస్ ఏదైతే ఉందో దాన్ని వాళ్ళకి నేర్పిస్తూ, వాళ్ళ చేత యూనిట్ లెవెల్లో యాక్టివిటీస్ చేస్తూ, వాళ్ళ చేత లాగ్ బుక్ రాయిస్తూ మరి వాళ్ళని ఫార్వర్డ్ చేస్తారన్నమాట. ప్రవేశ్ ప్రథమ సోపాన్, ద్వితీయ సోపాన్, తృతీయ సోపాన్ ఇలాంటి సిలబస్ నేర్పిస్తూ, వాళ్ళ చేత యాక్టివిటీ చేస్తూ, అప్పుడప్పుడు బయటికి కూడా తీసుకెళ్తూ ఎక్స్కర్షన్కు అలాంటివి వాటికి, తర్వాత జంబోరీలకి, పెట్రోల్ లీడర్స్ ట్రైనింగ్కి, కృతి సోపాన్ టెస్టింగ్ క్యాంపులకి, రాజ్య పురస్కార్ టెస్టింగ్ క్యాంపులకి, రాష్ట్రపతి టెస్టింగ్ క్యాంపులకి ప్రిపేర్ చేస్తూ వాళ్లకు ఉపయోగకరంగా ఒక సర్టిఫికేట్ వచ్చే విధంగా, అలాగే వాళ్ళను ఒక మంచి భావి భారత పౌరులుగా తయారు చేయడానికి ఈ స్కౌట్స్ అండ్ గైడ్ స్కౌట్ మాస్టర్లు, గైడ్ కెప్టెన్లు ఇప్పుడు రెడీ అయ్యారు. వాళ్ళు స్కూల్స్కి వెళ్ళి వాళ్ళ వాళ్ళ విద్యుక్త ధర్మాన్ని నెరవేరుస్తారు. Thank you.
నమస్తే అండి. నా పేరు దాసరి వేణుగోపాల్, జిల్లా కార్యదర్శి, భారత్ స్కౌట్స్ విశాఖ జిల్లా. ఈరోజు ఎంతో శుభదినం. ఎందుకంటే స్టేట్ చీఫ్ కమిషనర్ ఆదేశాల అనుసారం, జిల్లా విద్యాశాఖ అధికారి అనుమతితో, జిల్లా సెక్రటరీ రత్నకుమార్ గారి నాయకత్వంలో ఈరోజు పిఎం శ్రీ అనకాపల్లి జిల్లా స్కూల్స్కి ఈ scout master guide captain training దాదాపుగా విజయవంతంగా 7 రోజులు ముగిసింది. ఈ ట్రైనింగ్ ఎంతో విలువైంది. పిల్లల్ని ఉత్తములుగా, సర్వతోముఖాభివృద్ధిగా తీర్చిదిద్దడానికి ఈ శిక్షణ ఎంతో ఉపయోగపడుతుంది. వీళ్ళు స్కూల్స్కి వెళ్ళిన తర్వాత 32 మంది పిల్లల్ని సెలెక్ట్ చేసుకొని వాళ్ళకి శిక్షణ ఇస్తారు. ఈ శిక్షణ ఏంటంటే ప్రవేశ్, ప్రథమ, ద్వితీయ, తృతీయ, రాజ్య పురస్కార్, ఫైనల్గా రాష్ట్రపతి అవార్డుతో ముగుస్తుంది. ఈ శిక్షణ తీసుకున్న విద్యార్థులకి భవిష్యత్తులో రిజర్వేషన్ కూడా ఉంటుంది. ఉన్నత విద్యలు అయినటువంటి ట్రిపుల్ IT, EAMCET, neat, polytechnic మొదలగు వాటిలో రిజర్వేషన్ కూడా ఉంటుంది. కాబట్టి ఈ శిక్షణ తీసుకున్న ఉపాధ్యాయులు అందరూ కూడా మీ మీ పాఠశాలకు వెళ్ళి యూనిట్ స్టార్ట్ చేసి పిల్లలతో విజయవంతంగా యూనిట్లు రన్ చేస్తారని ఆశిస్తూ సెలవు.
నేను ఏఎల్టీని. ఇక్కడ ఎల్ఓసి కింద డిప్యూట్ చేశారు. అయితే ఇదేంటంటే విద్యార్థుల లోకానికి ఒక మంచి ఒక ఉన్నతమైన ఒక క్రమశిక్షణ కలిగిన సంస్థలో జాయిన్ అవుతున్నారు వీళ్ళందరూ. సో 18 మంది గైడ్స్ అయ్యారు. 18 మంది కూడా సక్సెస్ఫుల్గా రీచ్ అవుతారని నేను ఆశిస్తున్నాము. ఎందుకంటే అటువంటి ట్రైనింగ్ ఇచ్చారు ఇక్కడ. ఆ ట్రైనింగ్ ప్రకారం వాళ్ళు ప్రథమ, ద్వితీయ, తృతీయ రాజ్య పురస్కార్, ప్రవేశ, ప్రథమ, ద్వితీయ, తృతీయ రాజ్య పురస్కారు అండ్ రాష్ట్రపతి వరకు వెళ్ళొచ్చు. తర్వాత వాళ్ళకి ఇవి కూడా ఉన్నాయి. ముఖ్యంగా భారత పౌరులు ముఖ్యంగా మంచి ఉద్దేశంతో వాళ్ళు చక్కని పౌరులుగా తయారవ్వాలి అన్న ఉద్దేశంతో ఇది ఉంది. సో రిజర్వేషన్ అనేది కామన్, వదిలేయండి. సో కాబట్టి రిజర్వేషన్ గురించి ఆశించకుండా విద్యార్థుల్లో మంచి మార్పు రావడానికి ఒక మంచి సక్రమమైన సంస్థ ఇది. సో ఈ సంస్థలో సభ్యులైనందుకు సంతోషిస్తున్నాను నేను.
నా పేరు జి సంధ్యారాణి అండి. నేను హిమాలయన్ వుడ్ బ్యాడ్జ్ స్కౌట్ మాస్టర్ని. ఇది మా స్కౌట్ మోటో ఏంటంటే మనకి అందరికీ తెలిసింది, బీ ప్రిపేర్డ్. ఏ టైంలో అయినా సరే, ఎలాంటి పరిస్థితుల్లో అయినా సరే, దేనికైనా రెడీ అన్నట్టుగా మేము ట్రైనింగ్ అవుతాము. అదేవిధంగా స్కూల్కి వెళ్ళిన తర్వాత పిల్లల్ని కూడా వారానికి ఒకరోజు మేము స్పెషల్ క్లాస్ తీసుకుంటున్నాము. తీసుకొని వాళ్ళకు కూడా మంచి క్రమశిక్షణతో ముందుకెళ్ళాలని, ఎలాంటి సర్వీస్నైనా అంటే మాకు ఇంకా అసహ్యం అని కానీ భయం అని కానీ ఇంకేం ఉండకూడదు అన్నమాట. ఫైర్ అయినా దేనికైనా సరే ధైర్యంగా ముందుకెళ్ళి ఏ సహాయానికైనా మేము రెడీ, ఏదైనా ఇస్తామన్నట్టుగా మేము ముందుకెళ్ళడమే మా స్కౌట్ తాలూకా ముఖ్య ఉద్దేశం అండి. తర్వాత ఈ సర్టిఫికెట్ల వల్ల వీళ్ళకి ఏంటంటే హయ్యర్ ఎడ్యుకేషన్కి రిజర్వేషన్ కూడా ఉంది. అంతేకాకుండా రాష్ట్రపతి అవార్డు తీసుకున్న వాళ్ళకి ఏంటంటే రైల్వేస్ దీంట్లో కూడా 40% రిజర్వేషన్ ఉందండి. ఓన్లీ 40% ఏంటంటే మన ఈ రాష్ట్రపతి అయిన వాళ్ళకి మాత్రమే ఈ రిజర్వేషన్ ఉంటుంది. ఆ రిజర్వేషన్ కాకపోయినా పిల్లలకి మంచి డిసిప్లిన్ ఇచ్చే సంస్థగా మేము ముందుకెళ్తున్నాం.
గుడ్ మార్నింగ్ అండి. నేను ఎల్లప్ సోని. I'm a president guide. 6 to 12th వరకు నేను ఆల్రెడీ నేను క్లాస్ 6 to 12th already స్కౌటింగ్లో ఉన్నాను. సో యాజ్ ఎ స్టూడెంట్ నేను అక్కడ ఏం నేర్చుకున్నాను, దానివల్ల ఎంత ఉపయోగం అనేది నేను చెప్పగలుగుతున్నాను. చాలా మంచి ఉపయోగం ఉందండి పిల్లలకి. ఇప్పుడు ఉన్న టీచర్స్ ఏదైతే ట్రైనింగ్ అయ్యారో వాళ్ళ పిల్లలకి ఇది కానీ రన్ చేయగలిగితే ఆ పిల్లలు మంచి లైనప్ లో ఉంటారు. ఎప్పుడు కూడా మంచి ఆలోచనతో ముందుకెళ్తారు, డైవర్ట్ అవ్వకుండా మంచి కాన్ఫిడెంట్ తో ముందుకెళ్తారు. నేను ఇప్పుడు ఇన్ని సంవత్సరాలు అందులో ఉండి ఇప్పుడు వరకు కూడా నేను అదే మైండ్ లో పెట్టుకొని ఆ విధంగా నేను వెళ్ళగలుగుతున్నాను ముందుకి. యాజ్ ఏ నేను ఒక హౌస్ వైఫ్. సో హౌస్ వైఫ్ కి కూడా చాలా రకాల ప్రాబ్లమ్స్ ఉంటాయి, చాలా రకాల డైవర్షన్స్ ఉంటాయి. అయినా కూడా అవన్నీ నేర్చుకున్న విధంగా ఆ నేర్చుకున్న థాట్ తోనే నేను ముందుకెళ్తున్నాను. నా ఫ్యామిలీని చూసుకోగలుగుతున్నాను, నా పిల్లల్ని చూసుకోగలుగుతున్నాను. ఏ సిచ్యువేషన్ లో ఎలాగే మనం యాక్ట్ అవ్వాలి, ఎలాగ మనం బీ ప్రిపేర్డ్ గా ఉండాలి అనేది నేను అప్పుడు నేర్చుకున్నాను. సో అలాగే ఇప్పుడు టీచర్స్ ఎలాగైతే ఇప్పుడు ట్రైన్ అయ్యారో వాళ్ళ పిల్లలకి కూడా అవన్నీ నేర్పించండి. ప్రతి టీచర్ కూడా ప్రతి స్కూల్ నుంచి 32 మెంబర్స్ ని ప్రెసిడెంట్ గైడ్ రేంజ్ కి తీసుకెళ్లాలనేది నేను ఆశిస్తున్నానండి.
Good morning all of you. I'm Nagajyothi, English assistant from PM Shri School, Zilla Parishad High School, Rolugunta. నేను ఒక ఇంగ్లీష్ అసిస్టెంట్ అయ్యుండి కూడా ఈ స్కౌట్స్ అండ్ గైడ్స్ దీని మోటో ఇవన్నిటిని అట్రాక్ట్ అయ్యి ఈ కోర్స్ ఎలా అయినా కంప్లీట్ చేసి నేను కొంతమంది మా స్కూల్ గ్రూప్స్ ట్రూప్స్ని ఏర్పాటు చేసి వాళ్ళని రాష్ట్ర పురస్కార స్థాయి వరకు, రాష్ట్రపతి పురస్కార్ వరకు తీసుకువెళ్ళాలనే చాలా ఎంతూజియాజంతో వర్క్ చేస్తున్నాను. నేను 3 మంత్స్ క్రితం ఇక్కడ రత్నకుమారి గారి అండర్లో ట్రైనింగ్ తీసుకున్నాను. అప్పటి నుంచి నేను మా స్కూల్లో ఆల్రెడీ గ్రూప్స్ క్రియేట్ చేశాను. స్కౌట్స్ అండ్ ట్రైనింగ్ ఇస్తున్నాము. తొందరలోనే వాళ్ళకి బేసిక్ కోర్స్ కంప్లీట్ చేసి వాళ్ళని ప్రథమ సోపాన్, ద్వితీయ సోపాన్, తృతీయ సోపాన్ స్థాయికి కూడా తీసుకువెళ్ళగలనని నేను గట్టి నమ్మకంతో చెప్తున్నాను. ఇంకా అన్ని స్కూల్స్లోని ఇది మొదలవ్వాలి. ఈ అనకాపల్లి జిల్లాకి ఈ స్కౌట్స్ అండ్ గైడ్స్ రావడం అనేది మా అదృష్టంగా భావిస్తున్నాం. ఎస్పెషల్లీ నేను పిఎం శ్రీ స్కూల్లో ఉన్నందుకు ఇంకా గర్వంగా ఉంది. సో దీన్ని ఈ స్కౌట్స్ అండ్ గైడ్స్ ఒక ఉద్యమంలా ముందుకు తీసుకువెళ్తామని, అందరిలో ఒక స్పిరిట్ ని కలగజేస్తానని నేను యాజ్ ఏ ఇంటర్నేషనల్ స్పోర్ట్స్, ఆ గేమ్స్ స్పోర్ట్స్ ఆడుతూనే ఈ స్కౌట్స్ అండ్ గైడ్స్ వైపు బాగా ఇంట్రెస్ట్ తో ఉన్నాను. బీ ప్రిపేర్డ్, మేడం ఇందాక చెప్పారు, అలా అన్నట్టే నేను ఆల్వేస్ బీ ప్రిపేర్డ్ I'm. అలాగే మా పిల్లలు కూడా అలా తయారు చేస్తానని ఈ సందర్భంగా రత్నకుమారి మేడం గారికి మాటిస్తున్నాను.
నమస్కారం అండి. నా పేరు సంజీవ్ కుమార్, జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల సోమలింగపాలెంలో పనిచేస్తున్నాను. మాకు జూలై నెలలో ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ శిక్షణ సుమారు 80 మందికి ఇక్కడ జిల్లా సెక్రటరీ గారు రత్న మేడం గారి ఆధ్వర్యంలో చక్కటి శిక్షణ ఇచ్చారు. ప్రార్థన, స్కౌట్ సెల్యూట్ మొదలుకొని మేము ఏం చేయాలి, బీ ప్రిపేర్డ్, ప్రతి విషయంలో మేము సంసిద్ధులుగా ఉంటాము, ఈ సేవ చేసే విషయంలో మేము ముందుగా ఉంటామని చెప్పి చక్కని విషయాలు చక్కగా మాకు వేణుగోపాల్ సార్ కానీ లేకపోతే ప్రతి ఒక్కరూ ఆ శిక్షకులు ఎవరైతే ఉన్నారో ఆ శిక్షణ ఇచ్చారు, మంచి ట్రైనింగ్ ఇచ్చారు. నాట్స్ చేయడం ఎలాగా, ప్రథమ చికిత్స చేయడం ఎలాగా, మనము ముందుగా ఉండాలి, ఇతరులకు సేవ చేయడమే కాకుండా విద్యార్థుల్లో కూడా నైతిక విలువలు పెంపొందిస్తూ వారిని దేశ ఉన్నతి కొరకు భవిష్యత్తులో వారిని ప్రథమ పౌరులుగా, మంచి పౌరులుగా తీర్చిదిద్దేందుకు ఈ స్కౌట్స్ ఎంతగానో ఉపయోగపడుతుందని మాకు నేర్పించారు. వారందరికీ మా యూనిట్ తరపున, స్కౌట్స్ గైడ్స్ వారందరి తరపున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank
My name is BV Lakshmi. I'm from ZP High School, Seethayyapeta. So నేటి బాలలే రేపటి పౌరులు అనేటువంటి నినాదాన్ని ఆదర్శంగా తీసుకొని మా పాఠశాలలో రత్నకుమారి మేడం గారు ఇచ్చినటువంటి జూలై మంత్ లో అయినటువంటి ట్రైనింగ్ బేస్ చేసుకొని 32 మంది స్కౌట్స్, 32 మంది గైడ్స్ అనేది మా పాఠశాలలో ప్రారంభించడం జరిగిందండి. పిల్లల్లోని దేశభక్తి అలాగే క్రమశిక్షణ అనేది మోటోగా తీసుకొని బీ ప్రిపేర్ అంటూ మేము పాఠశాలలోని మా చుట్టూ ఉన్నటువంటి పిల్లల్ని గైడ్ చేయడం జరిగిందండి. అదే విధంగా అందులోని హైక్ లో భాగంగా పక్కనే ఉన్నటువంటి గ్రామానికి కూడా తీసుకెళ్లడం వల్ల విద్యార్థుల్లో ఎంతో ఘనత అనేది సాధించడం జరిగిందండి. క్రమశిక్షణ అనేది ఎలా ఉండాలి, దేశానికి ఎలా సేవ చేయాలనేది మేము తెలియజేయడం జరిగిందండి. ఇంత చక్కటి శిక్షణ ఇచ్చి పిఎం శ్రీ స్కూల్లో వర్క్ చేస్తున్నందుకు మేము ఎంతో కూడా గర్వంగా చెప్పుకుంటున్నాం సార్. Thank you.
నేను కొంతలం హై స్కూల్లో పనిచేస్తున్నాను. అయితే మేము చిన్నప్పుడు స్కౌట్స్ అండ్ గైడ్స్ విన్నాము. నేను రెడ్ క్రాస్ మెంబర్గా ఉండేదాన్ని స్కూల్లో. అయితే ఈ స్కౌట్స్ అండ్ గైడ్స్ కానీ ఇవన్నీ కూడా కేవలం సిటీలో ఉండే పిల్లలకు మాత్రమే అందే ఉండేవి, విలేజెస్లో ఎవరికి తెలిసేది కాదు. కానీ ఇప్పుడు ఈ విధంగా జిల్లాల లెవెల్లో ఈ స్కౌట్స్ అండ్ గైడ్స్ ట్రైనింగ్లు టీచర్స్కి ఇవ్వడం వల్ల ప్రతి గ్రామంలో ఉండే పిల్లలకి కూడా ఈ స్కౌట్స్ గైడ్స్ అంటే ఏంటి తెలుస్తుంది. వాళ్ళు ఒక ఉత్తమ పౌరులుగా ఎదగడానికి ఉపాధ్యాయులుగా మేము చక్కని కృషిని అందించి ఈ స్కౌట్స్ అండ్ గైడ్స్లో వాళ్ళందరినీ మెంబర్షిప్ చేసి ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్ది దేశాన్ని అభివృద్ధి చెందడానికి పిల్లలుగా ఉపాధ్యాయులుగా మా బాధ్యత నిర్వర్తిస్తామని తెలియజేస్తూ ధన్యవాదాలు.
జడ్పిహెచ్ స్కూల్ గణపర్తి నుంచి ఈ మొదటి దశ పిఎంశ్రీ స్కూల్లో భాగంగా స్కౌట్స్ అండ్ గైడ్స్ ట్రైనింగ్కి విచ్చేసినటువంటి ఈ ట్రైనింగ్లో భాగంగా మాకు ఇచ్చినటువంటి ట్రైనింగ్ చాలా ఫలవంతంగా ముగిసిందండి. ఈ 7 రోజుల ట్రైనింగ్లో ప్రతి రోజు 6 సెషన్లో మొదటి సెషను ప్రేయర్తో ప్రారంభమయ్యి ముగింపు సెషన్ కూడా చాలా అధ్యంతంగా చాలా రోజు కూడా practical and class room orientation రెండు కూడా ఉండేవి సార్. నిన్న హాఫ్ డే హైక్లో భాగంగా బొజ్జన్నకొండకి తీసుకెళ్ళడం జరిగింది. అక్కడ చూసినటువంటి హైక్ రిపోర్ట్ కూడా ఈవినింగ్ మేము సబ్మిట్ చేయడం జరిగింది. ఈ అద్యంతం కూడా ఈ స్కౌట్స్ అండ్ గైడ్స్ ట్రైనింగ్లో మేము చాలా విషయాలు రోజువారీని నిర్వహించినటువంటి పాఠశాల దైనందిన కార్యక్రమాలతో పాటు ఈ కృత్యాలు చాలా బాగా ఉపయోగపడుతున్నాయి. మేము ఎక్కడైనా జాతీయ స్థాయిలో కానీ రాష్ట్ర స్థాయిలో కానీ సేవ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం అనేటువంటి భారత్ స్కౌట్స్ అండ్ గైడ్స్లో ట్యాగ్ లైన్ బీ ప్రిపేర్డ్, ఆ ప్రిపేర్నేషన్లో మేము తయారై ఉన్నామండి. అలాగే మా పాఠశాలకి వెళ్ళిన వెంటనే 2 యూనిట్లు కూడా ఓపెన్ చేసి మనం రాష్ట్ర స్థాయిలో చాలా చక్కగా ఈ ప్రోగ్రామ్ని దిగ్విజయం చేస్తామని ఆశిస్తున్నాం.